మిథునని శాశ్వతంగా దేవాకు దూరం చేయడం కోసం, ఇక శాశ్వతంగా పుట్టింటికి వచ్చేలాగా చేయడం కోసం రాహుల్ త్రిపుర కలిసి ఆడిన నాటకంలో చేసిన కుట్రలో ఆనందిని అడ్డం పెట్టుకొని మొత్తం కథను నడపాలనుకుంటారు ఈ రాహుల్ త్రిపుర. కానీ మిథునకి ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ కుట్రని, వాళ్ళ ప్లాన్ ఎలా తిప్పుకొట్టింది, ఆనందిని ఎలా కాపాడింది అనేది ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైతే దేవ మిథునని ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నాడో, ఇక నా ప్రేమను చంపుకుంటాను, మిథునకు దూరంగా ఉంటాను అని హరివర్ధన్కి మాట ఇచ్చిన విషయం తెలుసుకున్నప్పటి నుంచి మిథున ఆనందం అంతా ఇంత కాదనమాట. దేవాన్ని చూస్తూ ఉంటే చాలు తనకి ఎక్కడ లేని సంతోషం కలుగుతూ ఉంటుంది. ఊరికి ఊరికి ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది, ఊరికి ఊరికే కౌగులించుకుంటూ ఉంటుంది. తన ప్రేమని చెప్పడానికి మాటలు సరిపోవు అనమాట. ఆ విధంగా అయితే దేవా విషయంలో ఉంటుంది మిథున. అయితే ముందు ముందు అంటే ముందు ఎపిసోడ్స్లో మనం చూసినట్లయితే మిథున దేవ విషయంలో ఎంత జోవియల్గా ఉండేదో, చాలా జోష్గా తన మీద కామెడీగా అట్లా ఉండేదన్నమాట. ఈ మధ్యన వచ్చిన ఎపిసోడ్స్ అన్నీ వీళ్ళిద్దరి గురించి బాధాకరంగానే ఉన్నాయి. అంటే దేవ తన మీద తన మీద ఉన్న ప్రేమను చెప్పలేకపోవడము, మిథున అసలు నా మీద ప్రేమ ఉందా లేదా అన్న ఒక కన్ఫ్యూజన్లో ఉండడం ఇలానే ఉండింది. అయితే ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి అప్పటి నుంచి మిథున చాలా హ్యాపీగా ఉంది. దేవాన్ని కూడా బాగా ఆడ ఆట పట్టిస్తూ ఉందన్నమాట. అయితే దేవ ఒక మాట అడుగుతాడు, నేను మీ నాన్నకి మాట ఇచ్చానన్న విషయం నీకెలా తెలిసింది? మీ నాన్న నీతో ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటావు కదా, మరి నిన్ను రాణిస్తాడా అంటే, అయ్యా స్వామి మీ నాన్న నిన్నేమని ఇప్పుడు చక్కగా చూసుకుంటున్నాడా? లేదు కదా, రోజు అక్షంతలు పడతానే ఉన్నాయి కదా, మనం తప్పు చేస్తున్నాం, తప్పు చేసినప్పుడు పెద్దలు నాకు ఒక మాట అంటారు, దానికి పెద్ద ఏంటి అన్నట్టు మాట్లాడుతూ ఉంటుందన్నమాట. మిథున చాలా అంటే చాలా ఫన్నీగా జోవియల్గా దేవాతో చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అయితే ఇక ఈ శారదమ్మ ఉండి ఇంట్లో సామాన్లన్నీ ఏం లేవురా, నిండుకున్నాయి, కొంచెం తీసుకురారా అంటే ఇక సత్యమూర్తిని కూడా ఇమిటేట్ చేసి మరీ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే ఎప్పుడు సత్యమూర్తి కోపంగా ఉంటాడు, కొంచెం సీరియస్గా తన పనిలో తాను ఉంటాడు కదా, ఒక మాస్టర్ ఎట్లా ఉండాలో అలా ఉంటాడు కదా. అయితే మిథున చేసిన కామెడీకి, అంటే ఆయన వాయిస్లో మాట్లాడింది కదా, ఆ కామెడీకి ఆయన కూడా ఎంజాయ్ చేస్తాడనమాట. ఇంట్లో మిథునను ఒక చిన్న పిల్లలాగా తనని ఎవ్వరూ ఒక మాట కూడా అనరనమాట, అంత బాగా చూసుకుంటూ ఉంటారు మిథునని. ఒక డబ్బు లేదు అన్న విషయం ఒక్కటే పక్కన పెడితే మిథునకి దక్కాల్సిన ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు అన్నీ ఆ ఇంట్లో దొరుకుతూ ఉంటాయన్నమాట. మిథునని అంతగా ప్రేమిస్తూ ఉంటారు ఒక సూర్యకాంతం తప్పనిచ్చి. అయితే మిథున ఉండి ఇంట్లో ఉండాలంటే కొంచెం బోర్గా ఉంది, మా చెల్లి వస్తుందంట, మనం పానీపూరికి వెళ్దామా, మొగుడు చాలా రోజులైంది అంటే మిథున ఇప్పుడు ఏం అడిగినా కూడా కాదనే సిచ్యువేషన్లో లేడనమాట దేవ. తను ఏమడిగితే అది చేసేయాలన్నట్టే ఉంటాడు. ఆ ఫస్ట్ టైం వద్దు అన్నట్టుగానే అయ్యో నోరు తెరిచి అడిగింది, అప్పుడు కూడా మన మల్లెపూల విషయంలో అలాగే అయ్యింది, లేదు లేదు తీసుకెళ్దామని చెప్పి తీసుకొని వెళ్తాడనమాట. అయితే అక్కడ కూడా మిథున దేవను ఊరికే ఆట పట్టిస్తూ ఉంటుంది. మొగుడు నీకు నోట్లో పెట్టనా అన్నట్టు, అంటే పానీపూరి తినిపించినట్టు ఏం అవసరం లేదు అని, చూసావా మా అక్క పానీపూరి ఎలా తింటుందో అని ఆ అమ్మాయి అంటూ అలంకృత అంటూ ఉంటే దేవా ఉండి చూసావా అక్కడ మిర్చి ఉంది చూసావా, నేను ఆ మిర్చి లాంటోడిని నన్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నావు, నీకు అంత ఈజీ కాదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అయితే మిథున దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటుంది. మిర్చి కాదు కదా, నీ కోసం నేను ఏమైనా చేసేస్తాను, విషయమైనా తాగేస్తాను, నాకు నీ మీద అంత ప్రేమ ఉంది, చెప్పలేనంత ప్రేమ ఉంది దేవా, దాన్ని నీకు ఎలా చెప్పాలి అని ఆ మిరపకాయల్ని ఒక్కోటొక్కోటి పానీపూరీలు తిన్నట్టుగా తినేస్తూ ఉంటుందన్నమాట. దేవా చూసి షాక్ అయిపోతాడు. ఎందుకు ఇంత పిచ్చి, ఇంత ప్రేమ నా మీద ఈ అమ్మాయికి, నేను ఏ విషయంలో గ్రేట్ అని చెప్పుకోవాలి, ఒక రౌడీజం చేస్తాను, నాకంటూ ఒక ఫైనాన్షియల్ స్టేటస్ లేదు, ఏమీ లేదు, కానీ నేను కట్టిన ఒక బలవంతపు తాళి కోసం నా మీద ఇంత పిచ్చి ప్రేమ పెంచుకుంది ఏంటి, అంతేకాదు నన్ను కూడా ఆ ప్రేమలో పడేలాగా చేసేసింది, నేను తనను వదిలిపెట్టి ఉండలేకుండా చేసేసింది అనైతే దేవా షాక్ అయి చూస్తూ ఉంటాడు. అయితే మిరపకాయలన్నీ తినేసి దేవాన్ని చూస్తూ, ఇప్పటికైనా నమ్ముతావా నేను, నువ్వు నీకోసం నేను ఏమైనా చేస్తానని అంటూ ఉంటే ఇంకా మిథున కళ్ళ వెంబడి నీళ్లు ఎర్రగా అయిపోయి ఉంటాయన్నమాట, కళ్ళు కారంకి మండుతూ ఉంటుంది. అయితే వాటర్ ఎంత ఇచ్చినా కూడా మిథునకి తగ్గదనమాట. అయితే దేవా చూడు, నా కళ్ళలోకి చూడు, నా కళ్ళలోకి చూడు అని ఇంక నుదుటి మీద బుగ్గల మీద ముద్దులు పెట్టలేడు కాబట్టి తన చెయ్యి తీసుకొని ఇదే అనమాట మే మిథునకి దేవాకి ఫస్ట్ కిస్. ఇక చేతి మీద ముద్దు పెడతాడనమాట. అంతే, కారం ఎటు పోతుందో ఏటో మిథునకి కారం అయితే పోయింది. ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో ఫస్ట్ టైం అనమాట. తనకి ఒక్కసారిగా ఫస్ట్ నైట్ గుర్తొస్తుంది. ఎందుకంటే ఆ రోజు దేవా అన్న మాటలు మర్చిపోయేవి కాదనమాట. అసలు నువ్వు నేను ఎవరిని, నేను పరాయి మగాడిని, నువ్వు శోభనవనంగానే చక్కగా రెడీ అయ్యి వచ్చేసావు, కొంచెం కూడా సిగ్గు అనిపించడం లేదా నీకు అన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు పెట్టిన చేతి మీద పెట్టిన ముద్దే తనకి అంత ఈ ఈ జరిగిన ఇవన్నీ మర్చిపోయేలాగా చేస్తుందన్నమాట. తిన్న మిరపకాయల కారం కూడా పోతుందన్నమాట, అంత ఇదిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మిథునకు మాత్రం ఆ సీనే పదే పదే గుర్తొస్తూ ఉంటుంది ఇంట్లో ఇంటికి వెళ్ళినా కూడా. మొత్తం మీదైతే దేవా మిథునాల విషయంలో వస్తున్న ఈ ఎపిసోడ్స్ కానీ, దేవాలో వచ్చిన మార్పు కానీ, మిథున అల్లరి కానీ, కామెడీ కానీ, తను దేవాతో మాట్లాడే ప్రతి ఒక్క మాటలు కానీ, కొంచెం సరసాలుగా ఆడుతూ మాట్లాడుతూ ఉంటారు కదా, అవి కూడా అయితే చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. మిథున పెట్టే ఒక ప్రతి ఒక్క ఎక్స్ప్రెషన్ కానీ, ప్రతి ఒక్క మాట కానీ, దేవా చూస్తున్న చూపులకి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఎపిసోడ్ చాలా అంటే చాలా హైలైట్గా అయితే ఉన్నాయి. మిథున జోడీల మిథున దేవాల జోడీ చూస్తూ ఉంటే అంత నచ్చేస్తుంది అనమాట. అంటే ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇలా ఉంటే బాగుంటుందా అన్నట్టుగా అయితే అనిపిస్తూ ఉంటుంది. మొత్తం మీద అయితే బాలు మీనాలు ఇప్పుడు ఈ ఎపిసోడ్స్ వరకు అయితే చాలా చాలా మంచిగా ఉన్నాయి. కమింగ్ ఎపిసోడ్స్ కూడా మంచిగానే ఉండబోతున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. మిథున జోడీలకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.